సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో శివరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు, సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
శ్రీపాదవల్లభ దిగంబర, శ్రీపాదవల్లభ దిగంబర.
ఓం నమో గురుభ్యో గురుపాదుకేభ్యో నమః పరేభ్యః పరపాదుకేభ్యః ఆచార్య సిద్ధేశ్వర పాదుకేభ్యో నమోస్తు లక్ష్మీపతి పాదుకేభ్యః. శ్రీ గురుభ్యో నమో నమః. పరమ గురుభ్యో నమః. పరమేష్టి గురుభ్యో నమః. పరాత్పర గురుభ్యో నమః. జగద్గురు దత్తాత్రేయ శ్రీ పాదుకాం పూజయామి నమః. నిర్విఘ్నతా సిద్ధ్యర్థం గణాధిపతి స్మరణం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం.
ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనో.
చెప్పండి అందరు కూడా. వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియా నిర్విఘ్నం కురు మే.
వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియా నిర్విఘ్నం.